హలో హాయ్ అండి, welcome to Samskruthi vlogs. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎంతో టేస్టీగా, సింపుల్గా, బాచిలర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునేలాగా అటుకులు ఉప్మా ఎలా తయారు చేయాలో చూపించేస్తానండి. మొదటగా ప్యాన్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయాలండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఒక 3 స్పూన్లు పల్లీలు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 ఎండుమిర్చి వేసుకున్నానండి నేను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా వేసుకున్నాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అవి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మనం మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి తినేవాళ్ళు, బట్ నేను అవి వేయట్లేదు, స్కిప్ చేస్తున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలండి. నేను కరివేపాకు డైరెక్ట్గా వేయను, డైరెక్ట్గా వేస్తే తీసి పక్కన పెట్టేస్తాం కదా. ఇలా అయితే మనం తినేస్తాము, అది పక్కన పెట్టకుండా. అందుకోసం నేను కట్ చేసి వేస్తానండి. మీరు కూడా ఇలా చేసి చూడండి, పిల్లలకి కూడా హెల్త్ మంచిది, హెల్త్ కోసం అండ్ హెయిర్ ఫాల్ కోసం. ఆ తర్వాత మనం 2 పచ్చిమిర్చి కట్ చేసి సన్నగా తరుక్కొని వేసుకున్నానండి. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అది 2 నుంచి 3 నిమిషాల వరకు వేయించుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇది ఇలా ఫ్రై అవుతూ ఉండంగానే ఒక 1.5 నుంచి 2 కప్పుల వరకు నేను తీసుకున్నానండి ఈ దీనికోసం. అవి కొంచెం వాటర్లో వేసి, అటుకులు మందపాటి అటుకులు ఉంటాయండి, మనకి షాప్స్లో దొరుకుతాయి. మందపాటివి మాత్రమే తీసుకోవాలి, పలచగా ఉండే అటుకులను తీసుకోకూడదు ఈ ఉప్మా కోసం. మందంగా ఉండే అటుకులను తీసుకొని పూర్తిగా మునిగే వరకు వాటర్ పోసి కడుక్కోవాలండి. ఒకసారి కడిగిన తర్వాత వాటర్ అంటూ ఏమీ లేకుండా నీట్గా పిండేసేసుకొని అటుకుల వరకు మాత్రమే తీసుకోవాలండి. ఇప్పుడు మనం ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ముందుగా కడిగి పెట్టుకున్న, శుభ్రం చేసుకొని ఉన్న అటుకుల్ని ఇప్పుడు వేసుకోవాలండి. మనం ఈ అటుకుల్ని మొత్తం స్పైసెస్ అంతా మిక్స్ అయ్యేలాగా మంచిగా దీంట్లో కలుపుతూ ఉండాలండి. టోటల్గా చూపిస్తున్న విధంగా ఇలా కలుపుతూ ఉండాలి. ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఇలా కలిపి పెట్టుకోవాలండి. కలుపుకుంటూ నీట్గా కలుపుకున్న తర్వాత మనం కొంచెం ఒక 2 నిమిషాల వరకు మూత పెట్టుకొని అట్లా మగ్గించుకుంటే టేస్ట్ బాగా వస్తుందండి. మంచిగా అటుకులు మొత్తానికి ఈ ఉప్పు కారం మొత్తం కూడా మంచిగా పడతాయి. సో అందుకోసం మనం ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇప్పుడు మనం కొంచెం టేస్ట్కి సరిపడా ఒక ముప్పావు స్పూన్ వరకు నేను సాల్ట్ వేసుకున్నానండి. ఇది వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ మనం టోటల్గా సాల్ట్ మొత్తం కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. అండ్ ఇప్పుడు మనం మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉంచుకుందామండి. కలిపిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్ని నీట్గా కలిపి మూత పెట్టండి. అండ్ ఇది కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఫర్దర్గా నా నుంచి వచ్చే వీడియోస్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది నేను ఏదైనా వీడియో పోస్ట్ చేయంగానే. సో అందుకోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం ఇక్కడ చూపిస్తున్న విధంగా అట్లా మూత పెట్టానండి నేను. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసుకున్నాను. మొత్తం మంచిగా పట్టేస్తుంది ఉప్పు, స్పైసెస్ మొత్తం కూడాను అటుకులకి మంచిగా అవుతుంది, రెడీ అయిపోతుంది మనకి. లాస్ట్గా మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. అది వేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి మొత్తం కొత్తిమీర అంతా కలిసేలాగా జస్ట్ అట్లాగా మగ్గుతుందండి. అది మొత్తం కలుపుకొని ఒక నిమిషం అలాగా టోటల్గా కలుపుకుంటే అంతేనండి, ఇది మనకు సిద్ధమైపోయినట్లే. ఒక 5 మినిట్స్లోనే ఇది ఆల్మోస్ట్ ప్రిపేర్ అవుతుందండి. సింపుల్గా ఎక్కువ టైం లేదు అనుకున్నప్పుడు ఫాస్ట్గా ఇది ప్రిపేర్ చేసేసుకొని తినేసేయచ్చు. టేస్ట్ చేసి చూడండి చేసి.